జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు మీ యొక్క మంచి మనసును చాటుకుంటారు. కుటుంబ సభ్యులు బయటవారన్న తేడా లేకుండా అందరికీ సహాయం చేస్తారు. మీ వంతు కృషిగా అవతలి వారికి హెల్ప్ చేస్తారు. ధార్మిక కార్యక్రమాల యందు మక్కువను చూపిస్తారు. మానవ సేవలో పాలు పంచుకుంటారు. ఈరోజు మీ మనసు ఏమిటో పది మందికి తెలుస్తుంది. అంత గొప్పగా మీ ఉన్నతిని చాటుకుంటారు. ఈ రోజు యొక్క గోచార ఫలితమో ఏమో కానీ మీరు ఏ చర్చ చేసినా అది ఫలప్రదం అవుతుంది. మీకోసం పక్క వాళ్ళ కోసం అన్న తేడా లేకుండా ఎవరి కోసం మాట్లాడినా చివరకు మీరే విజయ పతాకాన్ని ఎగురవేస్తారు. అందుకే పంచాయతీలకు ఇది సానుకూలమైన సమయం అవుతుంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపార పరంగా కూడా కాలం అనుకూలంగా ఉంది. పెట్టుబడులు పెట్టడానికి, లోన్స్ కోసం అప్లై చేయడానికి, నూతన వస్తువులను కొనుగోలు చేయడానికి, క్రయ విక్రయాలకు, కీలకమైన అమ్మకాలకు మరియు కొనుగోళ్లకు అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు సింహరాశి వారికి ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. అవతలి వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఆరాటం అధికంగా ఉంటుంది. దీనిలో భాగంగానే కొన్ని కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. భార్యాభర్తల మధ్య ఎడమొహం పెడమొహం అస్సలు పనికిరావు. దంపతులు కలిసి కాస్త సమయాన్ని కాలక్షేపం చేస్తారు. ప్రయాణాలు సహకరిస్తాయి. ఆర్థిక పరంగా సేఫ్గా ఉంటారు. మొత్తం మీద సింహరాశి వారికి రోజంతా కూడా అద్భుతంగా నడుస్తోంది అనే చెప్పాలి. ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి విధియ, నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రం, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క తిథి, వార, నక్షత్రాలను అనుసరించి నిశ్చితార్థం, వాహన కొనుగోళ్లకు, వివాహాలకు, గృహ ఆరంభాలకు, గృహ ప్రవేశాలకు, మొక్కలు నాటడానికి చక్కటి శుభముహూర్తాలు ఉన్నాయి.
ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, క్షేమంగా వెళ్ళి లాభంగా ఇంటికి తిరిగి రావడానికి మార్వాడి దారంతో చేసిన వత్తు వేసి శ్రీ మహాలక్ష్మి దేవి ముందు దీపం వెలిగించాలి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శుక్రవారం రోజు మనమంతా ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం మీ ఇంటికి పట్టిన దరిద్రం వదలడానికి, ఐశ్వర్యవంతులు కావడానికి ఒక దీపంలో చిన్న చీపురు పుల్లను నిలబడేలా పెట్టి దానికి మారేడుకాయ గుజ్జును కానీ వెలక్కాయ గుజ్జును కానీ పూసి వత్తుల్ని చుట్టి దీపారాధన చేయాలి. ఈ విధంగా శ్రీ లక్ష్మీ నారాయణల ముందు దీపం వెలిగిస్తే దారిద్ర్యం దూరమవుతుంది, అలాగే శుభం కలుగుతుంది. ఇలాగే ప్రతిరోజు పంచాంగ వివరాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.